నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. వాడపల్లి వెంకన్న హుండీ ఆదాయం ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలోని హుండీలను తెరిచారు. వసంత మండపంలో దేవాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలో నగదు లెక్కించారు. కోటి ఇరవై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయల నగదు లభించింది. క్షేత్ర పాలకుడు విశ్వేశ్వర స్వామి ఆలయంలోని హుండీల ద్వారా రెండు లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు రాగా మొత్తం కోటి ఇరవై ఆరు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయల ఇరవై ఒక్క గ్రాముల బంగారం, కిలో వెండి, పలు దేశాల కరెన్సీని భక్తులు సమర్పించారని పర్యవేక్షకుడు నాగమల్లేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో ఉప కమిషనర్ కిషోర్ కుమార్, మండపేట గ్రూపు ఆలయాల ఈవో కామేశ్వరరావు, ఆలయ పర్యవేక్షకుడు రాపాక శ్రీనివాస్, దేవస్థానం మాజీ చైర్మన్ కరుటూరి నరసింహారావు, లొల్ల సర్పంచ్ కాయల జగన్నాథం, వాడపల్లి ఉప సర్పంచ్ పోచిరాజు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఉండి లెక్కింపు కార్యక్రమం జరిగింది. ముప్పై మూడు రోజులకి దీని ముప్పై మూడు రోజులకు గాను మే నుండి ఎనభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు, అలాగే బంగారం ఇరవై ఒక్క గ్రాము, అది వెండి ఒక కేజీ వచ్చింది. అలాగే అన్నదానం ఉండి ద్వారా ముప్పై ఏడు లక్షల నాలుగు వేల ఇరవై ఒక్క రూపాయి మే మే నుండి, అలాగే అన్నదానం ఉండి కలిపి కోటి ఇరవై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు, అలాగే శివాలయం రెండు లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు వచ్చిందని మీ ద్వారా తెలియజేసుకున్నాం. ఓం నమో.